ఇప్పుడు మనం తుమ్మలపెంట రోడ్డు చిన్నాయన కూతురు దగ్గర ఉన్నాము, దగదర్తి బుచ్చి రోడ్డు దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఆమె కూడా ఈరోజు అయితే ఎంత హ్యాపీగా ఉందంటే రాత్రి ఫోన్ చేసింది నాకు, సార్ రేపు మీరు తప్పనిసరిగా రావాలి, నిన్న మా చిన్నమ్మ దగ్గర కూడా మీరు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఈరోజు రేపు మా మా పాలిట కూడా కావలి ఎమ్మెల్యే మమ్మల్ని కూడా గుర్తించాడు, మాకు రేపు శంకుస్థాపన చేస్తా అని చెప్పేసి రాత్రి ఆమె ఫోన్ చేసి తప్పనిసరిగా మీరు రేపు శంకుస్థాపనకి రావాలని కోరారు. ఆ తప్పనిసరిగా వస్తానమ్మా, మీకోసం ఎంత దూరమైనా వస్తాను, మీరు బాగుండటమే మాకు కూడా కావాలని చెప్పేసి నేను ఆమెకు తెలియజేశాను. ఈ రోజు ఉదయాన్నే ఆమె దగ్గరికి వచ్చాను. ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రోజు ఆమె కూడా ఉంది ఇక్కడ మనతో మాట్లాడేందుకు. ఆమెను ఒకసారి మాట్లాడదాం. మా చెప్పమ్మా, నిన్న మీ చిన్న మీ చిన్నమ్మ దగ్గరికి వెళ్ళాము, తుమ్మలపెంట రోడ్డు చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేస్తాం. ఈ రోజు మీ ఎమ్మెల్యే మళ్ళీ ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నారు, మీకు ఎలా ఉందమ్మా నీకు?
అయ్యా చాలా ఆనందంగా ఉందయ్యా. మొన్న అంతకు ముందు నాలుగైదు ఏళ్ళ నుంచి ప్రతి ఏదో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు కూడా అమ్మ నా కూతురు తిడుతున్నారయ్యా, దీనమ్మ dagadarthi road, దీనమ్మ dagadarthi road అని చెప్పి నేను ఇక్కడ ప్రజలు మాత్రం చాలా మంచోళ్ళు అయ్యా. కానీ ఈ రోడ్డు వల్ల అందరికీ ఇబ్బంది అయ్యి అందరికీ చెడ్డ పేరు వచ్చిందయ్యా. కానీ ఎప్పుడో చేస్తారు ఈ రోడ్డు అనుకున్నామయ్యా. కానీ వీళ్ళ రైతులు కూడా చాలా మంచోళ్ళయ్యా. పాపం అంతా కష్టపడి చాలా వాళ్ళు ప్రభుత్వానికి చాలా మంది ట్యాక్సులు కట్టి చాలా విధంగా ఉంటారయ్యా. కానీ ఆయన ఎప్పుడో చేస్తాడు ఏదో అనుకున్నామయ్యా, కానీ ఇంత తొందరగా చేస్తాడని కళ్ళ కూడా ఊహించలేదయ్యా.
అమ్మా ఈరోజు నిన్న అయితే అసలు తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తే మీ అక్కడైతే అంతిమయాత్రలాగా నీకు ఎంతో హ్యాపీగా పూలు చల్లి ఎంతో ఆనందంగా చేస్తే, ఈరోజు నీ కాడికి వచ్చేసరికి కార్లే ఏకంగా కార్లో ర్యాలీగా తీసుకొచ్చాడు ఎమ్మెల్యే గారు.
కానీ
ఈరోజు కార్లతో ర్యాలీగా తీసుకొచ్చి నీకు శంకుస్థాపన చేస్తున్నాడు. ఎలా ఉందమ్మా నీకు?
చాలా గొప్పగా ఉందయ్యా. అదేనయ్యా ఎమ్మెల్యే యొక్క గొప్పతనం అయ్యా. మొన్న మేము చేస్తున్నప్పుడు మేమేదో అనుకున్నామయ్యా, మేమేదో అనుకున్నామయ్యా ఏం చేస్తాడని. మొన్న మేము అనుకున్నామయ్యా ఏం చేస్తాడో, అప్పుడు ఏం చేస్తాడో అనుకుని, కానీ ఇంత తొందరగా చేస్తాడని మేము ఊహించలేదయ్యా. కానీ నాకు ఒక బాగా ఆయనకు ఆయన మీద నమ్మకం ఎలా ఏర్పడిందంటే, మొన్న మా ముస్లిం రోడ్డు ఉందయ్యా, మా మేనమామ కొడుకుది, మా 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 మేనమామ తమ్ముడు ఉండిందయ్యా. ఆ రోడ్డు ఏమిటో వారం రోజుల లోపల వేసాడయ్యా, నాలుగేళ్ళ నుంచి నరకం చూసే రోడ్డు. అదేవిధంగా మా మా పెదమ్మూరు ఉన్నారయ్యా, తుమ్మలపేట తుమ్మలపేట తొమ్మిది కిలోమీటర్లు అయ్యా. ఆయన పాదయాత్ర చేసి పూలు కొనుక్కొని డీజిల్ పెట్టి బ్రహ్మాండంగా చేశాడయ్యా. ఆ దెబ్బతో నాకు కూడా నమ్మకం ఏర్పడిందయ్యా. నాకు కూడా తొందరగా శంకుస్థాపన చేసి ఈ బూతులు ఈ తిట్లు చేసి తమను కాపాడుతారని నమ్మకం ఏర్పడిపోయిందయ్యా నాకు. ఆ నమ్మకం ప్రకారం ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నందుకు భలే ఆనందంగా ఉందయ్యా. నాకైతే ఈరోజు సంబరంగా ఉందయ్యా నాకు.
మా ఈ రోజు నీకు శంకుస్థాపనకి ఎంతో మంది మహిళలు, ఎంతో మంది రైతులు ఈరోజు హాజరయ్యారు. రైతుల కళ్ళల్లో చూస్తే ఆనందంగా ఉంది. అసలు ఈ గ్రామాల గురించి, రైతుల గురించి, మహిళల గురించి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
అయ్యో, ఈ రోడ్లో ఈ మండలంలో ఎక్కువ అంతా కూడా రైతులు ప్రయాణిస్తుంటారయ్యా. పాపం రాత్రి పగలు వాళ్ళు ఇక్కడ రైతుల పొలాల పనులు చేసుకొని ఇళ్ళకు పోయేటప్పుడు ఆ వర్షం వచ్చినప్పుడు ఎక్కడ గుంటుందో, ఎక్కడ రాళ్ళు రప్పలు ఉన్నాయో తెలియక చాలా మంది పడిపోయేవాళ్ళు పాపం. అంత పొలం చేసుకొని పోయేవాళ్ళు, భయపడిపోయేవాళ్ళు ఇక్కడ. ఆ ఎందుకు ఎందుకంటే ఇక్కడ అంతా రైతులు పాపం, అంతా మంచి పాపం. వాళ్ళు వాళ్ళు ప్రభుత్వాలకు పండించి ఈ యొక్క బియ్యాన్ని అందరికీ కూడా కడుపు నింపే రైతులయ్యా. కానీ ఇంత గొప్పగా ఈ కిష్టారెడ్డి చేస్తున్నందుకు మీరు దగదర్తి మండల ప్రజలు మాత్రం ఆయన్ని ఆయన గొప్పగా రుణపడి ఉంటారయ్యా. ఇంత గొప్పగా చేస్తున్నందుకు ఆయనకు చేతులు జోడించి నేనైతే చాలా సంబరంగా పడిపోతున్నానయ్యా నేను.
రోడ్డు ఆమె ఆవేదన, ఆమె సంతోషం ఎంత హ్యాపీగా చెప్పిందో ఈరోజు. అలాగే కాదు, రేపు వాళ్ళ పెదమ్మ కూతుర్ది రాజుపాలెం అల్లూరు రోడ్డు కూడా శంకుస్థాపన ఉందని చెప్పారు. అలాగే ఆమెకు కూడా ఆమె కూడా మీడియాకి తెలియపరిచే అవకాశం ఉందని కోరుకుందాం. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, దగదర్తి నుంచి.